అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా దేవి నవరాత్రి శుభాకాంక్షలు. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మన ఆత్మీయ గోదావరి ఆచంట గ్రామంలోని పారిశుధ్య కార్మికుల కాలనీలో ఉన్నాము. ఇక్కడ దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. ఆచంటలోనే ప్రత్యేకంగా ఇక్కడ నిర్వహించడం విశేషం. ఎక్కడెక్కడి నుంచో అంటే ఎన్నో చోట్ల దేవీ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినా కూడా కుల మత లింగ భేదాలు లేకుండా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే చుట్టుపక్కల గ్రామం నుంచి ఈ గ్రామంలో ప్రజలు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు సొంతంగా స్వయంగా ఈ అమ్మవారికి పూజలు నిర్వహించడం ఇక్కడ విశేషం. దాని గురించి ఇక్కడ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
మీరు ప్రొద్దుట లెగిసి మన గ్రామాన్ని శుభ్రపరచడంలో మీ వంతు పాత్ర చాలా ఉంటుంది. మీ పని మామూలు ఈజీ అయితే కాదు, కానీ మీరు ప్రొద్దుటే లెగిసి ఫస్ట్ స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకుని వెళ్ళి గ్రామాన్ని పరిశుభ్ర చేస్తారని విన్నాము. ఎంతవరకు?
పొద్దున్నే లేచి స్నానం చేసి శుభ్రం గుడి శుభ్రం చేసుకుని శుభ్రం పూజ చేసి మనం బయటికి వెళ్తామండి. బయటికి వెళ్ళి అమ్మవారికి ఏదో నైవేద్యాలు గివేద్యాలు పెట్టి అన్ని శుభ్రం చేసుకుంటామండి. మేము ఆ అమ్మవారి తల్లి దేవాల్లో ఏదో రకంగా మనకి మంచిదని కోరుకుంటున్నామండి.
అమ్మవారి మహిమలు ఏమన్నా ఉంటే తెలియజేయండి. మీ జీవితంలో ఏదన్నా మహిమ జరిగిందా? అమ్మవారు ఎప్పుడన్నా మిమ్మల్ని కాపాడిందా?
కాపాడిందండి అమ్మవారు. అమ్మవారి దాకా అంతా మీకు మాకు బాగానే జరుగుతుందండి. ఆ తల్లి దేవాల మేము అందరూ బాగానే ఉన్నాం. అందుకే ఇంతవరకు బాగా ఇస్తున్నామండి, బాగా చేయించుకుంటాం కదండి. ఈ సంబరాలు కూడా బాగా చేస్తున్నామండి. ఆ తల్లి దేవాల బాగా కనబడుతుందండి మాకు. అందుకే మేము కోరుకుని ఈ సంబరం బాగా మోగించున్నామండి. మరి అదే వల్ల మరి అంత సెలవు నాకు ఇచ్చింది.
నమస్తే అమ్మా. మీరు కూడా వెళ్తారా పారిశుద్ధ్య పనులకి?
మేము వెళ్ళనండి, ఇంటి దగ్గరేనే.
మీరు వెళ్ళరా? ఇంటి దగ్గరే ఉంటారా? ఆ అమ్మవారి గురించి మాకు తెలియజేయండి. అంటే మీరు డైలీ పూజలు అవి చేస్తారా?
అన్ని నేనే చేస్తానండి అమ్మవారికి.
సేవ మొత్తం మీరే చేస్తారా?
మొత్తం నేనే చేస్తానండి.
మీరు చాలా లక్కీ అండి.
డైలీ.
అమ్మవారికి సేవ చేయటం అంటే మామూలు విషయం కాదు కదా. ఎప్పుడు మీ వెంటే ఉంటుంది అమ్మవారు.
అవునండి, నా వెంటే ఉంటది, నిజమే అది.
ఇంకో విషయం ఏంటంటే అండి, చుట్టుపక్కల ఎక్కడెక్కడ అమ్మవారిని నిలబెట్టినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇక్కడ అయితే గ్రామంలో ఉన్న అందరూ కూడా ఇక్కడ కుంకుమ పూజలు అయితే నిర్వహించుకుంటారు. వాళ్ళకి అదొక నమ్మకం, అంతే కదా. మరి వాటి ఏర్పాట్లు ఎలా చేస్తారు? ఎక్కువ జనం వచ్చినప్పుడు మీరు క్రౌడ్ అది ఎలా క్లియర్ చేస్తారు?
మామూలుగా అన్ని వేసి బల్లల కింద పెట్టించి చేస్తామండి.
బయట బరకం వేసేసి కూర్చోబెడతామండి పూజ.
బయట బల్లలు కట్టేసి కూర్చోబెడతామండి.
విగ్రహాలు ఉన్నాయి కదండి, ఆ విగ్రహాలు బయట పెట్టి కుంకుమ పూజ చేయిస్తాం.
ఎక్కువ మంది వస్తారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది
ఎక్కువ మంది.
బయట
అంతమంది వచ్చి అమ్మవారికి పూజలు చేయటం?
అదే అండి, కొద్దిగా అన్ని వేసి బల్లలు అది పెట్టించి చేసేస్తామండి.
మాకైతే చాలా హ్యాపీగానే ఉంటదండి.
అందు మూలంగా ఇంకా గొడవ లేకుండా మొత్తం వెళ్ళిపోతారు, మొత్తం సమస్య లేకుండా. అదండి.
Thank you.
Thank you.
మీ జీవితంలో ఏదైనా కష్టకాలంలో అమ్మవారు మీకు ఎప్పుడన్నా అండగా నిలబడ్డారా? అంటే సంఘటనలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో చాలా కష్టపడ్డాను ఈ అమ్మాయికి డెలివరీ చేయడానికి. ఈ అమ్మవారిలో అవ్వలేదు. ఇంకా నా మటుకు నేనే లెగిసిపోయి బెడ్ మీద నుంచి పాలకొల్లు వెళ్ళామండి. చాలా సీరియస్ అయిపోయింది పాప, ఉమ్మ నీరు అది తాగేసిందండి. చాలా సీరియస్ అయిపోతే ఇంకా డాక్టర్ చెప్పారు బతకదని చెప్పేసారు నాకు. ఆ టైంలో చాలా ఏడ్చానండి నేను అసలు. పాప ఇంకా దేవుడికి తలుచుకొని ఇంకా పాప అంటే పాప బయటకు వచ్చేసింది. 16 రోజులు బాక్స్ లో పెట్టారండి.
సి సెక్షన్ ఆపరేషన్ చేశారా మీకు?
ఆపరేషన్ కాదండి, నార్మల్ డెలివరీ.
నార్మల్ గానే పుట్టేసింది.
దేవుడికి తలుచుకొని ఇంక దండం పెట్టుకొని ఇంక మా ఆయన గారు వాళ్ళు అందరూ చాలా బాధపడ్డారండి, బతకదనండి. 16 రోజులు బాక్స్ లో ఉన్నారు, బతకదంటే బతకదన్నారండి. దేవుడి ఫోటో తీసుకెళ్లి మా పాప దగ్గర పెట్టాము. ఇంకా దేవుడికి తలుచుకొని నిమ్మకాయ అది పెట్టామండి, దేవుడి కుంకుమ పెట్టాము. ఇంకా ఇప్పుడు ఇదిగోండి ఈ పాప ఇలా ఉంది ఇప్పుడు.
మీరు ఇల్లు కూడా నిర్మించుకున్నారు అని తెలిసింది, దానిలో కూడా అమ్మవారి మహిమ ఉందని కూడా విన్నాము.
అవునండి. అమ్మ ఉందండి.
చెప్పండి.
అవునండి ఉంది. దేవుడికి తలుచుకోలేదే మనం ఏం చేయలేం కదండి.
ఇంత సేవ చేసి మిమ్మల్ని అయితే ఎప్పుడు అమ్మవారు వదలదండి.
అసలు మాది ఈ ఊరు కూడా కాదండి, మా అత్తూరు ద్రాక్షారామం.
ఆహా.
అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. ఇంకా దేవుడికి తలుచుకొని మొదలెట్టామండి. ఇంకా పని అంతా ముందుగానే మొన్న కంప్లీట్ అయిపోయిందండి.
కంప్లీట్ అయిపోయింది ఇల్లు?
అదే అండి, నాకు అసలు ఎన్ని ఊర్లు తిరిగినా ఎక్కడ తిరిగినా అసలు నాకు ఈ పిల్లలు అన్నదే పుట్టలేదండి. ఆఖరి లాస్ట్కి వచ్చాక దుర్గమ్మ తల్లి దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకుంటే సరే అని మా పెద్ద అబ్బాయి పుట్టాడండి. అక్కడికి వెళ్ళాక అదే నేను విజయవాడ వెళ్తే ఇక్కడికి వచ్చి ఈ తల్లి పెట్టుకుంటే గర్భిణి వచ్చిందండి. గర్భిణి వచ్చినా సరే నాకు ఏం సమస్యలు తెలియలేదండి. గర్భిణి 5 నెలలు గర్భిణి వచ్చినా సరే నాకు అసలు సమస్య తెలియలేదండి. అప్పుడు మళ్ళీ దుర్గమ్మ తల్లికి వచ్చి, అమ్మా నీ పేరు పెట్టుకుంటాను తల్లి, నేను నాకు ఏదో బిడ్డ పుట్టాడంటే అయితే నాకు మగపిల్లడు పుడతాడని ఆ దుర్గమ్మ తల్లి వచ్చి నాకు నిదర్శనం చూపించిందండి. అప్పుడు నాకు నిజంగా మగపిల్లడే పుట్టాడండి. పుట్టిన కాడి నుంచి ఆ కుర్రోడికి దుర్గా నాగరాజ్ అని పేరు కూడా పెట్టానండి నేను. అంతవరకు నేను
అంటే మీ పెళ్ళయ్యక ముందు నుంచి ఈ గుడి ఉందా అండి?
ఆ పెళ్ళి అవ్వినా గుడి ఉందండి, కానీ నాకు పిల్లలు పుడతలేదు.
ఆ.
పిల్లలు పుడుతున్నారు కానీ గర్భిణి పోతుందండి.
ఆ. ఉమ్.
అందుకని నేను ఈ అమ్మవారికి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుంటే మా పెద్ద అబ్బాయి కడుపులో పడి ఇంకా ఆ పిల్లోడు ఈ దుర్గం పేరు పెట్టుకుంటానంటే అప్పుడు నిలబడిందండి నాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మహాతల్లి నాకు కనికరించి కూడా చూపించిందండి. నాకు చూపిస్తే నీకు మగపిల్లడు పుడతాడని చూపిస్తే మగపిల్లడు పుట్టాడని నాకు.
ఉమ్. ఉమ్.
అంతవరకే నాకు తెలుసండి. ఇంకా అంతకు మించి ఏం లేదండి. ఇంకా.
చెప్తాండి.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే. నా పేరు సోమాది వెంకటరమ్మ.
అంటే ఈ అమ్మవారి గుడి నిర్మించడం అవన్నీ కూడా మీకు తెలుసా అండి?
తెలుసమ్మా.
నా చేతిలో నేను నిర్మించానమ్మా.
మీరే నిర్మించారు?
నేనే నిర్మించానమ్మా. ఇది శిలావతికి వచ్చింది, గ్రామ ప్రజలందరికీ పోగడి ఏదో సహకారం అందిస్తే మేము ముందుకెళ్ళి ఈ గుడిని పెద్ద డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం తల్లి. అలాగే మీ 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 మీడియాలో కూడాను మాకు సహకరించి మా ఎందు దయించి ఈ ఊర్లో పుట్టి పెరిగాం కాబట్టి మేము మాకు ఏదో చేదోడు వదలకు సహకరిస్తే మేము ఈ గుడిని డెవలప్మెంట్ చేసి ఏదో అందరికీ మంచి జరిగేలాగా చేద్దామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తల్లి.
మీరు ఏది మీ స్వార్థం కోసం కోరుకోలేదండి, గ్రామం కోసం, అమ్మవారి కోసం కోరుకున్నారు.
లేదు తల్లి. గ్రామం కోసమే తల్లి, ప్రజల గురించి, అందరి గురించి తల్లి. మా గురించి అయితే మేము కోరుకుంటున్నాం తల్లి. మాకు ఏదో భగవంతుడు ఆస్కారం ఆ తల్లి మాకు ఆస్కారం కలిగించింది, దానివల్ల మేము బతుకుతున్నాం తల్లి. ఆ తల్లి అందరికీ ఆశీస్సులు కావాలని చెప్పేసి అని, ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కావాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం తల్లి.
అమ్మవారి నిదర్శనం ఏదన్నా మీ మాటల్లో చెప్పండి.
ఉంది తల్లి, ఆదర్శం ఉంది తల్లి. నేను కటిక దరిద్రున్నమ్మా, నేను కటిక దరిద్రుణ్ణి. నాకంటూ కొంప లేదు, గోడు లేదు, తల్లిదండ్రులు లేచారు, అందరూ లేచారు. ఆ తల్లిని నమ్ముకొని నేను ముందుకెళ్ళి ఏళ్ళ రోజు నేను ఏదో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకొని ఏదో బతుకుతూ ఆ తల్లికి సేవ చేసుకుంటూ నా కాలం నడిపించుకున్నాను తల్లి. ఆ తల్లి నిదర్శనం చాలా మంచి తల్లి. ఆ తల్లి ఒక నిదర్శనం చాలా మంచి తల్లి.
మనకి ఎక్కడెక్కడ దేవీ నవరాత్రి ఉత్సవాలు జరిగినా మన శివాలయంలో కూడా అమ్మవారు ఉన్నా కూడా ప్రత్యేకించి మన ఆచంటలో ఉన్న అందరూ కూడా అమ్మవారికి దసరా రోజున ఖచ్చితంగా దర్శించుకుంటారు.
నా చేతుల మీదకే ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది, నా చేతుల మీదకే గుడి కట్టడం జరిగింది. అంటే మొట్టమొదట ఒక పాకేసి ఆ పాకలో ఫోటో పెట్టి ఏదో ఆ తల్లి సేవ చేసేవారు. ఆ తల్లి కనుకరించి ఇంత గుడి కట్టగలిగాం. ఈ గుడి కూడా శిథిలావస్థకు వచ్చేసింది. దీన్ని పురజనులందరికీ పోగడి మాకు సహకారం అందిస్తే ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను తల్లి. మీ మీడియా వాళ్ళందరికీ కోరుకుంటున్నాను తల్లి. వచ్చి మా గుడి కాడికి వచ్చి మమ్మల్ని వీడియో తీసి అంత 10 మందికి తెలియపడుతున్నాను కాబట్టి ఆ తాతారావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపు.
తప్పకుండా అండి. మంచి ఎక్కడ ఉంటే ఆత్మీయ గోదావరి అక్కడ ఉంటుందండి.
తల్లి.
మీ కోరికలో న్యాయపరమైన కోరిక కాబట్టి అమ్మవారికి ఖచ్చితంగా ఈ గుడి అనే కళ నెరవేరిపోతుంది.
ఉండాలి తల్లి, ఉండాలి తల్లి అని కోరుకుంటున్నాను తల్లి నేను.
తప్పకుండా అండి.
ఉండాలి తల్లి.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరేంటండి?
నా పేరు పెద్దిరాజు అండి.
పెద్దిరాజు గారు అండి. ఈ ఆలయం నిర్మించడం అది మీకు తెలుసా అండి?
తెలుసండి. నాకు 8 సంవత్సరాలు ఉన్నప్పటికి మేము అనేక కష్టాలతోటి అనేక బాధలతోటి ఇదివరకు మత్స్యనమ్మ తల్లిని పూజించుకునేవాళ్ళు. ఇప్పుడు కల్లోకి వచ్చి అమ్మవారండి, ఇక్కడ మీరు ఒక దేవస్థానం కట్టుకోండి మీరు నా పేరు మీద అని అంటే ఇక్కడ చాలా పోరాటాలు చేసండి. ఈ పక్కనే ఇక్కడ అమ్మవారు ఫస్ట్ లో అక్కడ ఉండేదండి విగ్రహం ఫోటో తోటి. ఆ ఫోటో తీసుకొస్తే అక్కడ వద్దమ్మా, ఇక్కడ ఇది స్థానం బలం ఉన్నది, మీకు అనేక సమస్యలతో మీరు ఉంటున్నారు అంటే మేము పారిశుద్ధ్య కార్మికులు కాబట్టి అంటే అనేక రోగాలతో అనేక సమస్యలతో మేము సతమతం అయ్యండి ఇక్కడికి వచ్చేవాళ్ళం అండి. అది అమ్మవారు మా కళ్ళలో కనిపించండి, మీరు ఇక్కడ కట్టుకోండి అమ్మా అని మా పెద్దలు అందరూ కూడా కలిసి గ్రామంలో కూడా ఆర్థిక సాయం చేసండి ఈ గుడిని నిర్మించుకున్నామండి మేము. మరి ఈ రోజు వరకు కూడా అమ్మవారు మాకు వెళ్ళవేళలా కాపాడుతుందండి. అలాగే కరోనాలో కూడా ఇప్పుడు మొన్న 2019-20లో కూడా కరోనాలో కూడా ఈవిడ తల్లిని తలుచుకుంటే మరి మాకు ఎవ్వరికీ కూడా ఒక హానికరం అంటూ జరగలేదు ఏనాడు కూడాను. అనేక సందర్భాల్లో అనేక సార్లు కూడా అనేక రకాల ఇక్కడ లైటింగ్ వేసినప్పుడు కానివ్వండి, ఇంకోసారి కానివ్వండి, ఒకసారి బస్సు అద్దం పగిలిపోయింది ఆర్టీసీది, అయినా కూడా ఏ చిన్న గాయం కూడా అవ్వకుండా అమ్మవారు అలా మాకు కాపాడుకుంటూనే ఉన్నారు. మా పూర్వీకుల కాడ నుంచి కూడానండి ఈ దుర్గమ్మ తల్లినే కొలుచుకుంటున్నాం. మరి అమ్మవారు మాకి సకల వేళల ఎన్ని వేళ కూడా మాకు అనేక కష్టాలతోటి అనేక బాధలతోటి మేము ఉన్నాం మాకి. అందుకని ఈ అమ్మవారు ఈ రోజుకి కూడా మేము అలాగే పూజించుకుంటూ మా పెద్దలు ఏమనండి మా పిల్లలు మేమందరం కూడా సుఖ సంతోషాలతోటి అమ్మవారిని వెళ్ళవేళ మేము కొలుచుకుంటున్నామండి.
కరోనా సమయంలో ఏంటంటే వీళ్ళ పాత్ర చాలా ముఖ్యమైనదండి. వాళ్ళ ప్రాణాలకు తెగించి మరీ కూడా మన కోసం పారిశుద్ధ్య పనులన్నీ కూడా నిర్వహించారు. ఒక్క రోజు ఆగిపోతేనే మనకు అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా మనందరి కోసం కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా తప్పకుండా నిర్వహించారు. అలాంటి సమయంలో కూడా అమ్మవారు వీళ్ళ వెంటే ఉండి కాపాడింది అని వీళ్ళ నమ్మకం. నమస్తే. మనకి అమ్మవారి ఉత్సవాలు మొదలైనప్పటి నుంచి కూడా ఈ గుడికి సంబంధించిన లైటింగ్ వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూసుకుంటారంటండి. ఆయన అడిగి తెలుసు. నమస్తే.
నమస్తే.
మీ పేరేంటండి?
నమస్తే రావు అండి.
ఆ అమ్మవారికి సంబంధించిన లైటింగ్ వ్యవహారం మొత్తం మీరే చూసుకుంటారు అంటారు కదా. ఏదో చేసాము చేసేసాము అని కాకుండా చాలా బాగా చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారి ఉత్సవాలన్నీ కూడా మన ఇంటి పెళ్లి లాగా చేస్తూ ఉంటారు. దాని గురించి తెలియజేయండి.
ఇప్పుడు లైటింగ్ నేనే వేస్తున్నానండి. ఎందుకంటే 50 స్థాపించిన కానీ నేను వేస్తానండి అమ్మగారు. అప్పటి నుంచి ఆరికి నాకు ఏమీ లేదండి. నన్ను ఒక నమ్మకంగా చేశారండి. ఇప్పుడు లైటింగ్ కూడా చూశారు కదండి ఎలాగుందన్నది. అప్పటి నుంచి అమ్మవారు కూడా మాకు కూడా కనికరించారండి. మేము కూడా అమ్మవారేనండి, ఇంకేం మాత్రం కాదండి. అండి అప్పటి నుంచి కూడా ఆరికి నాకు భేదాలు లేకుండా అలాగే వెళ్ళిపోతుంది అదండి. ఆరికి ఎలా కావాలంటే అలాగే వేస్తానండి. సినిమాలు కానీ ఈ కానివ్వండి ఇవన్నీ కూడా సక్రంగా జరుపుతానండి. అదండి. ఇలా చేయవాల నాకు కూడా ఆనందం ఉందండి. నేను ఏ బత్తి కాదండి, దుర్గమ్మవారి బత్తేనండి. నేను ఏ బత్తిలోకి వెళ్ళలేదండి ఇంతవరకు కూడానండి. మా మేమంటే అమ్మవారు నాకు కనికరించారండి.
అమ్మవారు అమ్మలా మీ చేయి పట్టుకుని వదలట్లేదు,
వదలతలేదండి. ఏమండి ఏమన్నా కానీ ఇక్కడ తీసుకొచ్చేస్తున్నారండి, నువ్వు లైటింగ్ వేస్తావా ఏవా.
ఖచ్చితంగా సంబరాలంటే ఖచ్చితంగా లైటింగ్ ఉండాల్సిందే.
అదే అంతేనండి.
ఓకే, నమస్తే.
నమస్తే.
ఇక్కడ చూసారా అండి, కాలనీలో పిల్లలందరికీ కూడా చిన్నతనం నుంచే అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలు కూడా వీళ్ళ తల్లిదండ్రులు కల్పిస్తున్నారు. ఆ దేవీ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా పిల్లలందరూ భజన కార్యక్రమాలు అయితే నిర్వహించారు. ఇంకా ఎవరన్నా వచ్చి ఇక్కడికి వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించాలని మనస్ఫూర్తిగా ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాను. నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి పూజలు ఇవన్నీ నిర్వహించడమే కాదండి, చాలా భారీ ఎత్తున అయితే ఊరేగింపు కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఆ వీళ్ళ ఊరేగింపు ప్రత్యేకం ఆచంటలో జరిగేది అమ్మవారి ఉత్సవాల్లో. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే. మషేంద్రవాడ.
ఇక్కడ అమ్మవారు వెలిసిన అమ్మవారా అండి, లేదంటే పెట్టారా, ప్రతిష్ఠించారా?
పట్టించాం.
ప్రతిష్ఠించారా అండి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఓ 50 సంవత్సరాలు అవుతుంది.
50 సంవత్సరాలు. మీరు కమిటీ సభ్యులా అమ్మవారు?
ఆ కమిటీ సభ్యులు.
అంటే ఇక్కడ దేవీ నవరాత్రి ఉత్సవాలు ఎలా నిర్వహిస్తారు, అంటే ఫండింగ్ అంతా ఎలా వస్తుంది అన్ని వివరించండి.
ఇప్పుడు దేవి నవరాత్రులు అంటే మేము ఒక 40 మంది దాకా ఉన్నామండి. మనిషికి వచ్చి 22,000 రూపాయల కాడికి తీసుకుంటాం.
ప్రతి సంవత్సరం 22,000 వేసుకుంటారు.
మనిషికి 2,000 అండి.
మనిషికి 2,000.
పెద్దలు ఉంటే 5,000 కాడికి వేసుకుంటారు. అది దగ్గర దగ్గర 1,00,000 రూపాయల దాకా వస్తాయండి. తర్వాత ఊళ్ళో డొనేషన్లో బియ్యం కట్టలు అన్నసంతర్పణ నిమిత్తం మొత్తం అన్ని అవి దగ్గర దగ్గర 43 కట్టల దాకా అవి వస్తాయండి. అవి తర్వాత ఉత్సవాలు అవి చేస్తామండి. ఆ ఉత్సవాలు అంటే కొంచెం ఘనంగా చేస్తామండి.
గ్రామంలో ఏమన్నా చందా పూజ చేస్తారా? మీరు వేసుకోవటమే కాకుండా వస్తుందండి ఫండింగ్?
ఆ గ్రామంలో సన్న పోసి చేస్తామండి. అది దగ్గర దగ్గర 40,000 50,000 దాకా వస్తుంది. అది గ్రామంలో బియ్యం కట్టలతో 40-50 కట్టల దాకా బియ్యం కట్టలు వస్తాయి. తర్వాత అన్ని సందర్భంగా ఎవరైనా డొనేషన్ చేసిన వాళ్ళు చేస్తారు.
అన్న సంతర్పణ అంటే దాదాపు ఎంత మంది వరకు?
ఒక 800 మంది దాకా.
800 మంది దాకా. ఇక్కడ అంటే ఊళ్ళో వీధి వీధికి కూడా అమ్మవారి విగ్రహాలు పెట్టి దేవి నవరాత్రి ఉత్సవాలు చేయడం ప్రారంభించారు. కానీ 50 సంవత్సరాల క్రితం అంటే అప్పట్లో అంత లేదు, ఇక్కడ మాత్రమే పెట్టేవాళ్ళు. నాకు తెలిసిన తర్వాత కూడా మేము ఇక్కడికే వచ్చేవాళ్ళం.
ఇక్కడ ఇదే నిత్యం అండి.
అమ్మవారి దుర్గమ్మ అంటే ఇక్కడే.
ఇక్కడ ఇంకా పూజల నిమిత్తం అవి జరిగేది
మీ కాలనీ మొత్తం ఈ అమ్మవారి దగ్గరుండి కాపాడుతున్నట్టే కదండి.
అంటే ఆవిడ ఉన్న వల్ల కొంచెం మాకు అన్ని కొంచెం చల్లగా ఉందండి. అదండి.
ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తారండి?
ప్రతి రోజు అండి.
అంటే ఎలా నిర్వహిస్తారు? ఎవరన్నా ఒకళ్ళు పెడతారా పూజారి కింద?
పంతులు గారు వస్తారండి.
బయట మామూలు పంతులు గారిని పెడతారండి?
పొద్దున్న సాయంత్రం దీపారాధన చేసండి ఆరతికి వెళ్తారండి. తర్వాత మా ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు వచ్చి.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. జై దుర్గా.
చూసారు కదండి, ఈ కాలనీ వాసులు మొత్తం కూడా ప్రొద్దుట అస్తమాను కష్టపడి మన కోసం, మన గ్రామం పరిరక్షణ కోసం వీళ్ళు ఎప్పుడు అహర్నిశలు పాటు పడుతూ ఆ అమ్మవారికి పూజల పట్ల కూడా భక్తి శ్రద్ధలతో వాళ్ళ కుటుంబ సభ్యులతో చిన్నపిల్లలకు కూడా అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలు కల్పిస్తూ ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదండి. ఇలానే మన సొసైటీ మొత్తం కూడా ఏమంటే ఆధ్యాత్మిక చింతనతో ఉంటూ ఉంటే గనక ఆ సమాజం అంతా చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.